Ration card కలిగిన వారికి పండుగ వేళ ఝలక్ అని చెప్పుకోవచ్చు. ఏంటని అనుకుంటున్నారా? మీరు ఈ విషయాలు తెలుసుకోవాలి. ఏపీలో ఒకలా అయితే తెలంగాణలో మరోలా ఉంది పరిస్థితి. దీనివల్ల రేషన్ కార్డు కలిగిన వారిపై ప్రతికూల ప్రభావం పడుతోంది. రేషన్ కార్డు కలిగిన వారికి బియ్యంతో పాటు కందిపప్పు, చక్కెర కూడా ఇస్తారు. ఈ నెల మాత్రం కందిపప్పు అందరికీ అందేలా కనిపించడం లేదు. దీనికి ప్రధాన కారణం కందిపప్పు కొరత. అనంతపురం జిల్లాలో కందిపప్పు సరఫరా సగమే జరిగింది. దాదాపు 580 టన్నుల కందిపప్పు అవసరమైతే రేషన్ షాపులకు మాత్రం 230 టన్నులు మాత్రమే సరఫరా అయింది. దీనివల్ల రేషన్ కార్డు కలిగిన వారికి పూర్తి స్థాయిలో కందిపప్పు వచ్చే అవకాశం లేదు. ఈ క్రమంలో అన్ని మండలాలకు సరఫరా చేయకుండా కొన్ని మండలాలకే సరఫరా చేయాలని అధికారులు భావిస్తున్నారు. ఇదే ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాల్సి ఉంది. ప్రస్తుతం కందిపప్పు ధర మార్కెట్లో ఎక్కువగానే ఉంది. కేజీ కొనాలంటే దాదాపు 170 నుంచి 200 వరకు చెల్లించుకోవాల్సి వస్తుంది. రేషన్ షాపుల్లో అయితే కేవలం 67 రూపాయలకే కొనొచ్చు. అందుకే కందిపప్పుకు గిరాకీ ఉంటుంది. మరోవైపు రేషన్ షాపుల్లో కందిపప్పు ఇవ్వకుండా కేవలం బియ్యం, చక్కెర మాత్రమే ఇస్తున్నారనే ఆరోపణలు కనిపిస్తున్నాయి. కొద్ది మందికే ఇచ్చి అయిపోయిందని చెప్పి బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్నారని విమర్శలు వస్తున్నాయి. అధికారులు మాత్రం ఇలాంటివి జరిగితే తమకు తెలియజేయాలని కోరుతున్నారు. తెలంగాణలో కరీంనగర్లో చూస్తే ముక్కిన బియ్యం రేషన్ షాపుల్లో కనిపిస్తోంది. దీనివల్ల రేషన్ కార్డు కలిగిన వారిపై ప్రభావం పడుతుంది. నూకలు ఎక్కువగా కనిపిస్తున్నాయని తెలియజేస్తున్నారు. ప్రభుత్వం ఈ అంశంపై ఆలోచించాలంటున్నారు. సరైన బియ్యం ఇవ్వాలని, తడిసిన ధాన్యాన్ని మిల్లులో వేయడం వల్ల ఇలా ముక్కిన బియ్యం వస్తున్నాయని చాలా మంది అభిప్రాయపడుతున్నారు.